ఉన్నాం. అందరూ కలిసి ఒకసారి చేతులు ఎత్తుతూ ఆయన స్తుతిద్దాం పిల్లలు.
హల్లెలూయా. దేవుని స్తోత్రం.
పిల్లరా, విలువైన సమయంలో కొద్దిపాటి సమయాన్ని, ఆల్మోస్ట్ నైన్ టెన్ అవుతుంది పిల్లలు, నైన్ ఎయిట్ అవుతుందా, కొద్దిపాటి సమయాన్ని పరిశుద్ధ గ్రంథం నుంచి ధ్యానం చేద్దాం. ఇందాక చదువుకున్న ధ్యానంలో నుంచి లూకా సువార్త
ఇరవై రెండు.
ఇరవై రెండవ అధ్యాయంలో ఇక్కడ ఈ వాక్య భాగాలు మనం ఎక్కువగా చదువుతున్న అధ్యాయంలో నుంచి ఇరవై రెండవ అధ్యాయం, ఇరవై మూడవ అధ్యాయం ఎక్కువగా చూస్తూ ఉంటాం. ప్రతిసారి బల్లారాధన కార్యక్రమంలో కూడా ఇలా ఇందులో ఉన్న పొందుపరిచిన భాగాన్ని మనం ఎక్కువగా ధ్యానం చేస్తాం. అంతేకాదు, సిలువ ధ్యాన కూడికల్లోనూ, లెంట్ డేస్లోను, గుడ్ ఫ్రైడే సర్వీస్ కంటే ముందుగాను ఎక్కువగా ఇందులో నుంచి వర్షంలో మనం మనం ధ్యానం చేస్తూనే ఉంటాం. ఇది బాగా సుపరిచితమైన మాట. ప్రతి మాట ఏ మాట మాట్లాడాలన్నా ఇది మనం ఎంతమంది విన్నట్టుగానే ఉంటుంది. ఇందులో కొన్ని వాక్య భాగాలు ఆలోచిస్తూ ఉంటే పిల్లల ప్రత్యేకంగా కొన్ని విషయాలు ఏంటంటే మేము ముందుకు తీసుకెళ్ళాలని ఆశపడుతున్నాను. ఇందులో ప్రధానమైన పాత్ర ప్రభుది ఎలాగ ఉంటుంది అనుకున్న అఫ్కోర్స్ ఆ తర్వాత ఇస్కరియోతు యూదా పాత్ర ఎక్కువగా కనిపిస్తుంటుంది. దీనిలో ఆయన చేసిన మోసం ఏంటో ఎక్కువగా వాక్య భాగం ప్రారంభం నుంచి మనకు కనబడుతూ ఉంటుంది. ఇందులో అన్నింటిలో మనం ఆలోచిస్తూ ఉంటే ప్రత్యేకంగా ఏంటంటే ప్రభు యొక్క శిలువ మరణానికి ముందుకు వెళ్తున్నాడు. ఆ ముందుకు వెళ్తున్న తరుణంలో కొన్ని సందర్భాలు జరుగుతున్నాయి చూడండి పిల్లరా. పేతురు గారు అంటున్నారు, నేను వెళ్తున్నాను అన్నప్పుడు నేను కూడా మరణంలోకి కూడా నేను వస్తానని పేతురు అన్న మాట మనం వింటూ ఉన్నాం. అదే పేతురు వంగిన సందర్భాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ ప్రభువు ప్రార్థించుకుని వెళ్తున్నాడు. ప్రార్థించినప్పుడు ఆయన చెమట రక్త బిందువుగా మారుతుందంట. అతను బహు వేదంతో ఉన్నాడు, దుఃఖంతో ఉన్నాడు, వేగిర పడుతున్నాడు, ఆతుర పడుతున్నాడు. ఎందుకు వేదన వేగిర పడుతున్నాడు, ఎందుకు ఆతుర పడుతున్నాడు అండి ఆయన అక్కడ అదే వాక్యం చూడండి పిల్లలు. అందుకనే నలభై మూడవ వచనం చూడండి పిల్లలు.
అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరచెను.
ఆయన బలపరచను, ఆయన వేదన పడి
ఆయన వేదనపడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయెను.
సరిపోతుంది. ఆయన వేదన పడి మరింత ఆతురగా ప్రార్థన చేస్తున్నాడు పిల్లలు. ఎందుకు అంత వేదన పడుతున్నాడు, ఎందుకు వేగిర పడుతున్నాడు? మనం ఎక్కువగా వింటున్నాం మాటలు కాబట్టి నేను దాని గురించి నేను చెప్పదలుచుకోలేదు కాబట్టి మీకు తెలుసు కాబట్టి నేను అడిగి ముందుకు వెళ్ళిపోదామని ఆలోచనతో అడిగాను. ఆయన అంతగా వేగిర పడుతున్నది ఎందుకు, ఆతుర పడుతున్నది ఎందుకు పిల్లరా? వేదన ఎందుకు పడుతున్నాడు?
మన
శిలువ మన ముందుంది అంటే మరణానికి భయపడి ఆ వేదన పడుతున్నాడు అంతే కదండి?
మన గురించి మన
కాదు కదా. ఎందుకంటారు మరి?
మన
తండ్రితో ఆ ఎడబాటు ఉండబోతుంది, అది ప్రాధాన్యంగా భరించలేకుండా ఆయన తట్టుకోలేకపోతున్నాడు. ఈ లోకాన్ని నేను జయించేశాను, అన్నీ జయించేశాను, ముందుంది శిలువ మరణం మాత్రమే. అందులో నీ ఎడబాటు ఉంది, ఆ మరణంలో నీ ఎడబాటు ఉంది, అది నేను తట్టుకోలేకపోతున్నాను. ఇంతవరకు నా తోడుగానే ఉన్నావు కదా, నా దక్షిణహస్తాన్ని పట్టుకుని అన్నావు, నా బాహువు అన్నావు, నేను విడిచిపెట్టను, నా చేయి కుడి హస్తాన్ని పట్టుకుంటాను, నీ లేఖనాలు ప్రవచనం ఉన్నాయి. ఇంతవరకు నీ సన్నిధి మాకు తోడుగానే ఉంది. ఈ చివరి కాలంలో నువ్వు విడిచిపెట్టబోతున్నావు, అది ఊహించుకుంటేనే అది మరణం అంత లోతుగా వెళ్ళిపోతుంది, నన్ను బహు దుఃఖంలోకి నడిపిస్తుందని ఆ వేదన ప్రభులో కనబడుతూ ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. శిష్యులేమో పారిపోతున్నారు, చెదిరిపోతున్నారు, ఈయనేమో మరణానికి తెగించి ముందుకెళ్తున్నట్టుగా మనకు కనబడుతూ ఉన్నది. చివరికి ఒక మాట చూసుకుని ముందుకెళ్దాం పిల్లరా.
అరవై ఏడవ వచనం నుంచి కొన్ని మాటలు చూడండి పిల్లలు.
నీవు క్రీస్తు అయితే మాతో చెప్పుమనెను.
నువ్వు క్రీస్తు అయితే మాతో చెప్పుమనని అందుకైనా
అందుకైన నేను మీతో చెప్పిన యెడల మీరు నమ్మరు.
నమ్మరు.
అదియుగాక నేను మిమ్మల్ని అడిగిన యెడల మీరు నాకు ఉత్తరం చెప్పరు. ఇది మొదలు ఇది మొదలుకొని మనుష్య కుమారుడు మహిమాత్మ మహాత్మ్యము గల దేవుని కుడిపార్శ్వము ఆసీనుడగునని వారితో చెప్పాను వారితో చెప్పెను.
ఇది మొదలుకొని మనుష్య కుమారుడు మహాత్యము గల దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడగునని చెప్పిన అంటున్న పిల్లలు.
అందుకు వారు
ఆయన మార్చండి పిల్లలు. ఇక్కడ ఆ మాట మళ్ళీ జ్ఞాపకం చేస్తూ మళ్ళీ బోల్డ్గా చెప్పుకుంటే ఒత్తిపడకుండా, ఇది మొదలుకొని, ఏది మొదలుకొని? శిలువ మరణం అయి అయిపోగానే, శిలువ మరణం అయిపోగానే దాని తర్వాత పరిస్థితులు ఎలా ఉంటుంది? మూడవ తిరిగి లేవడము. ఇది మొదలుకొని మనుష్య కుమారుడు మహాత్యము గల, అంటే మనుష్య కుమారుడు అంటే ఎవరు ఇప్పుడు?
మనుష్య కుమారుడు
యేసు
సాక్షాత్తు మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు వారు మహాత్యము గల దేవుని కుడిపార్శ్వమున ఉంటున్నాం.
దేవుని కుడిపార్శ్వము
అంటే మహాత్యము గల దేవుడు ఎవరు? తండ్రి అయిన దేవుడు. మనుష్య కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రభు అయిన దేవుడు. ఆయన మహాత్యము గల దేవుని కుడిపార్శ్వమున ఏమవుతాడంట అంటే అక్కడికి వెళ్ళి ఏం చేస్తారంట?
ఆసీనుడగు ఆసీనుడు
కూర్చుంటాడని, అదే కదా ఆసీనుడు అవుతాడని. ఈ విషయం మనకు అన్ని వాక్యాల భాగాలు మనకు తెలుస్తూ ఉంటాయి. పేతురు రాసిన పత్రికలు మనం చూస్తూ ఉంటాం, అపోస్తల కార్యంలో కూడా మనం చూస్తూ ఉంటాం, అపోస్తల కార్యంలో పే స్తేఫను గారి యొక్క సాక్ష్యంలో కూడా మనం చూస్తూ ఉంటాం. ఆయన ఆకాశం తెరవబడ్డాయి, ప్రభు యేసు వారు తండ్రి కుడి పార్శ్వం నిలబడి నిలిచి ఉండుటయు, ఇవన్నీ చూసినట్టుగా మనం చూస్తున్నాడు. అలాగే తండ్రి అక్కడ ఉన్నప్పుడు ఆయన పక్షం నుండి మన కొరకు విజ్ఞాపన చేసే మాటలు కూడా మనం ఎక్కువగా వింటూ ఉంటాం పిల్లలు. ఇక్కడ మాటలు ఏంటంటే పిల్లల, ఆది నుంచి కొన్ని మాటలు మనం ఆలోచిస్తూ ఉంటే ఈ భూమి మీద చాలా మరణాలు మనకు కనబడుతూ ఉంటాయి పిల్లలు. చాలా ఉపద్రవాలు వచ్చినప్పుడు మరణాలు చూస్తూ ఉంటాం. ఇంకా ఆదిలోకి వెళ్తూ ఉంటే, ఆదమ వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటే దేవుడు ఒక మంచి మాట మాట్లాడుతూ ఉంటాడు. అయ్యా, మీరు ఈ వృక్ష ఫలంలో ఏదైనా తినండి, కానీ నేను తినవద్దన్న తిన ఆ ఫలాన్ని మాత్రం మీరు తినొద్దు.
తిను నిశ్చయముగా చచ్చెదరు.
తిను దినం ఏమైపోతారు? నిశ్చయముగా మీరు చచ్చెదరు అన్నాడు. నిశ్చయముగా మీరు చచ్చెదరు.
చచ్చెదరు.
ఒక మరణాన్ని తీసుకుని వస్తున్నాడు. అది ప్రవ ప్రవేశపెట్టింది కూడా ప్రభువు చెప్తున్నాడు, తింటే మీరు చనిపోతారు అని ఆ రెండవ అధ్యాయంలో మనం చూస్తున్నాం పిల్లలు. అప్పుడు అపవాదైన మాట ఏంటంటే మీరు తింటే చావనే చావరు అన్నాడు.
చావనే చావరు.
కానీ ప్రభు చెప్పిన మాట, దేవుడు చెప్పిన మాట ఏంటంటే మీరు తింటే చచ్చిపోతారు అన్నాడు. అప్పుడప్పుడు మనం కూడా వాక్య భాగాన్ని కొద్దిగా లోతుగా ఆలోచించకపోతే పై పైన ఆలోచిస్తుంటే నిజంగా అపవాది చెప్పిందే కరెక్ట్ కదా అనిపిస్తూ ఉంటుంది మనకు అంతగా అవగాహన లేనప్పుడు. ప్రభు చెప్పిన, తండ్రి చెప్పిన మాట ఏంటంటే తింటే చనిపోతారు అన్నారు. అంటే మనకు ఈ లోకంలో కొన్ని ఆత్మీయ మరణాలు కనబడుతూ ఉంటాయి పిల్లలు, ఆత్మీయ మరణాలు కనబడుతూ ఉంటాయి. అలాగే కొన్ని భౌతికమైన మరణాలు కూడా ఈ లోకంలోకి వచ్చేసాయి పిల్లలు. ఆ భౌతిక మరణంలోనే అక్కడే మనం చూస్తూ ఉంటాం. ఆది కాండంలోనే ఎవరి మరణం చూస్తూ ఉంటాం మనము?
కయీను.
హేబెల్ మరణాన్ని చూస్తూ ఉంటాం పిల్లలు. కయీను హేబెల్ను చంపిన మరణం చూస్తుంటాం. భౌతికంగా కూడా ఆయన శరీరాన్ని కోల్పోయిన చూస్తుంటాం. అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం, అను వాడు చచ్చినట్టే అని అంటాం. అంటే మనతో ఉంటారు కానీ తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ లేదంటే గొడవ అయినప్పుడు మన కంపెనీ వాళ్ళకి బాగా ఎక్కువ పెద్ద మొత్తంలో మన వాళ్ళ ఏదైనా ఇష్యూ అయినప్పుడు కానీ వాళ్ళు తారసపడ కానీ పక్కింట్లో కానీ ఏదైనా ఉన్న జరిగినప్పుడు ఏమన్నా ఆడు పోయినట్టే అన్నట్టుగా అంటాం. ఏదంటే ఆడు కనిపిస్తూనే ఉంటారు, మనుషులు ఉంటారు కానీ తను కనబడుతూనే ఉంటుంది. కానీ మనం ఏమంటాం అంటే చచ్చినాడు అంటే శరీరము కనబడుతున్నా భౌతికంగా మనకు కనబడుతున్నా వారిలో ఉన్న ఏదో పరిస్థితిని బట్టి మనం ఏమంటున్నాం, మన దృష్టిలో వాళ్ళు ఏమైపోయారు, చచ్చిన వారితో సమానం. అంటే భౌతికంగా మరణాలు కనబడుతున్నాయి, ఓ అంతరాత్మ అంటే ఆత్మీయంగా కూడా కొన్ని మరణాలు కనబడుతున్నాయి. అందుకని ఎఫెసీయులకు రాసిన పత్రికలు మనం చూస్తున్నాం. ఆ మాట చూడండి పిల్లలు, ఇక్కడికి వచ్చిద్దాం, మళ్ళీ ఇక్కడికి వచ్చిద్దాం. రెండవ అధ్యాయంకి వచ్చిన పిల్లలు, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి నుంచి,
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు
మీ అపరాధముల చేతను
చచ్చిన వారై ఉండగా
చచ్చిన వారై ఉండగా
ఎలా ఉన్నారంట అంటే అప్పటికి చచ్చిపోయి కూడా బ్రతికే ఉన్నారు కదా.
చచ్చిన వారై అవును.
అంటే మనుషులు బ్రతకొచ్చు కానీ స్థితిని బట్టి ఏమైపోతున్నారు, చనిపోయిన వారుగా కనబడుతున్నారు.
చనిపోయినారు.
అంటే ఇది భౌతికమైన మరణము కాదు పిల్లరా. ఇలా ఆలోచిస్తూ ఉంటే పిల్లరా, ఆదమ అవ్వల దగ్గరికి దేవుడు వచ్చినప్పుడంట ఆ మూడవ అధ్యాయంలో కొన్ని భాగాలు చూస్తూ ఉంటే వీరు దాగుకుంటారంట ఆయన స్వరం విన్నప్పుడు అంటారు. అప్పుడు అంటారు ప్రభు వెంటనే దేవుడు ఏం మాట్లాడుతున్న మాట్లాడంటే మీరు ఎక్కడన్నప్పుడు నేను దాగుకుంటేనే అన్నాడు. ఎందుకు దాక్కున్నారు? ఎందుకు దాక్కున్నారండి?
పరులుగా
అలాగే ఇంకొక మాట, దానికి ఇంకా బేస్ అయిన మాట, మంచి మాట, దానికి సమాధానం వాక్య ప్రకారంగా మళ్ళీ వెళ్ళాలనుకుంటే కయీనుతో మాట్లాడుతున్న మాట, నువ్వు ఎందుకు నీ ముఖాన్ని చిన్నబుచ్చుకున్నావు?
నువ్వు సత్క్రియ
సత్క్రియ చేసిన యెడల ఏం చేస్తున్నావు?
తల
నువ్వు తల ఎత్తుకున్నావు. అంటే వీరు చేసింది ఏం క్రియ?
సత్క్రియ
వీరు ఏం చేశారు? సత్క్రియకి ఆపోజిట్ వాడు ఏంటి?
చెడ్డక్రియ
చెడ్డ దుష్క్రియ,
దుష్క్రియ.
దుష్క్రియ
దుష్క్రియ చేశారు. అంటే సత్క్రియ చేయలేదు కాబట్టి తండ్రిని ఫేస్ చేసేంత ధైర్యం వాళ్ళు లేకుండా అయిపోయింది. అంటే ఆత్మీయంగా ఏమైపోయింది? వీళ్ళు చనిపోయారు.
చనిపోయారు.
ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు తిను దినంగా నిశ్చయంగా చనిపోతావు. ఇంకా అక్షరార్థంగా అంటే భౌతికంగా కూడా ఆలోచించినా కానీ దేవుని దృష్టికి ఒక దినం అంట వెయ్యి, అంటే ఆయన మనం అనుకునే ఆలోచన ప్రకారం వెళ్తూ ఉంటే దేవుని దృష్టికి వెయ్యి దినాలు ఒక దినంగానే ఉందంట.
వీరుడు
ఒక దినము ఆయన దృష్టిలో మనం అనుకునే వెయ్యి దినాలతో పాటు సమానం. వాళ్ళు ఓవరాల్గా చూసుకుంటే ఆయుష్ కాలంలో గెంటి వేసబడిన తర్వాత ఓ తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికేస్తారు. అంటే వెయ్యి సంవత్సరాల లోపే చనిపోయినట్టు మనకు అర్థమవుతుంది. కానీ ఆత్మీయంగా చూసినా కానీ దేవునితో సంబంధం కోల్పోవడమే చచ్చిపోయిన దాంతోనే సమానం అన్నట్టుగా మనం ఆలోచిస్తూ ఉంటాం పిల్లలు. అదే కదండి, మీరు అపరాధంలో చేతను పాపంలో చేతను చచ్చిన వారు.
చచ్చిన వారై
అంటే దేవునితో సంబంధం లేకుండా బ్రతికినప్పుడు, సావాసంలో లేకుండా బ్రతికినప్పుడు మన స్థితి ఏంటంటే చచ్చిన వారితో సమానం.
చనిపోయిన
ఇంకా మాట్లాడుకుంటూ ఉంటే మరణము చూడకుండా బ్రతుకు
నరుడెవరు?
నరుడెవడు?
నరుడెవరు? ఈ మాటను అలాగే గుర్తుంచుకోండి పిల్లలు. ఇంకో మాట చూద్దాం, రోమీయుల రాసిన పత్రిక ఐదో అధ్యాయం, మళ్ళీ ఇక్కడికి వచ్చేద్దాం పిల్లలు. లూకా సువార్తకు ఐదో అధ్యాయము పన్నెండవ వచనం నుంచి కొన్ని మాటలు చూద్దాం పిల్లలు.
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును,
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, ఏమొచ్చిందంటప్పా అంటే
పాపము ద్వారా మరణమును
మరణం.
మనుషుని ద్వారా, అంటే ఆ మనుషుడు ఎవరు?
ఆదాము.
ఆదము. ఆదిలో ఉండే మనం ఇందాక చదువుకున్న మాటలో నుంచి ఆదము, ఆదము ద్వారా ఏమొచ్చింది లోకంలోకి అంటే పాపం చేసిన స్థితిని బట్టి పాపం ద్వారా మరణం వచ్చేసింది.
మరణం. మరణం.
లోకంలో ఎలా ప్రవేశించెనో
లోకంలో ఎలాగో ప్రవేశం. ఇప్పుడు లోకంలోకి ఏమొచ్చింది అంటే అప్పటి వరకు ఉన్న నిత్యజీవం అనేది లేకుండా పోయి లోకంలోకి ఏమొచ్చింది?
మరణం.
ఇప్పుడు మరణం వచ్చేసింది. ఎవరి ద్వారా వచ్చింది? ఒక మనుషుడు తప్పు చేయడాన్ని బట్టి, ఆదాముని బట్టి లోకంలోకి మరణం వచ్చేసింది.
ఆదాము.
ఆ పాపాన్ని బట్టి మరణం వచ్చేసింది.
అలాగుననే మనుషులందరూ పాపం చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమాయెను.
అలాగనే మనుషులందరూ పాపం చేసినందున, ఇప్పుడు ఈ మాట అలాగే ఉంచుకున్న పిల్లలు, ఇప్పుడు ఎవరు రాస్తున్నారు ఈ మాటలు?
అపోస్తలుడైన పౌలు.
పౌలు గారు రోమా ప్రభుత్వ కాలంలో ప్రభువైన యేసు గారు వెళ్ళిపోయిన తర్వాత రోమీలకు ఒక పత్రికను రాస్తూ అక్కడ మాట్లాడుతున్న మాట. అంటే మనుషులందరూ పాపం చేసినందున మనుషులందరికీ ఏం సంప్రాప్తమైందంట?
మరణము.
మరణం. అంటే అక్కడి వరకు ఆయన కాలం వరకు చేసిన పనులను బట్టి అందరికీ మరణం వచ్చేసింది అంటున్నాడు. ఇప్పుడు ప్రభువు ఏం చేశారని అతని దగ్గరికి మరణం వచ్చేసింది? ఈ మాట చెప్పడానికి ఆదాము దగ్గరికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఆదాము గారు తప్పు చేశారు కాబట్టి మరణం వచ్చేసింది. అక్షరార్థంగా అక్కడ లిటరల్గా చచ్చిపోకపోయినా ఆత్మీయంగా చనిపోయారు. అలాగే లోకంలో బ్రతుకుతున్న వారి గురించి పాపాలు చేసిన స్థితిని బట్టి, అపరాధాలు చేసిన స్థితిని బట్టి మీరు చచ్చిన వారితోని సమానమని మనం ఎలాగైతే మాట్లాడతామో దైవికంగా దేవుడు కూడా అదే మాట మాట్లాడుతున్నాడు. ఇంకా ఒకరిని చంపినప్పుడు భౌతికమైన మరణాలు చూస్తున్నాం. ఇంకా లోకానికి తెలియని విషయం ఏంటంటే ఆత్మీయ మరణము. ఇంకా లోకానికి తెలియని విషయం ఇంకో రెండో మరణం ఏంటంటే అది నరకము. ఈ లోకంలో అందరికీ సంతృప్తమైంది మరణము. దీని తర్వాత ఒకవేళ దేవుని కొరకు బ్రతకని వారు ఎక్కడికి వెళ్ళిపోతారన్నారు? నరకం వెళ్ళిపోతారు. అదే రెండో మరణం అంటాడు. ఇలాంటి మరణాలు చాలా కనబడుతూ ఉంటాయి. అందులో ఏ తప్పు చేశారని లోకంలో నీతిమంతులు కూడా మరణం వచ్చేసింది. అది మనుషులందరికీ సంప్రాప్తమైంది. అంతవరకు ఉన్న మనుషులందరూ చేసిన పాపాన్ని బట్టి అందరికీ సంప్రాప్తమయ్యాను అన్నాడు. మరి ప్రభు ఏం తప్పిదం చేశారని మరణం అతని దగ్గరికి వచ్చేసింది? ఇంకా కొన్ని లోతుగా మాట్లాడితే నిజంగా చెప్పాలంటే ప్రభువు మరణం అతను నేలలేదు పిల్లారా. మరణం అందరికీ సంప్రాప్తం అంటే ప్రభువుకు ఆ మరణము సంప్రాప్తం కాలేదు. ఇంకా చెప్పాలంటే ప్రభువే మరణాన్ని కోరుకున్నాడు. అక్కడికి వచ్చిన తర్వాత మరణము చూడక నరుడెవరు అనే మాట మనం వింటూ ఉంటాం కదా. ప్రభు దగ్గరికి వచ్చేసే వరకు వెళ్ళి అదంటది ఆ మాట ఏమంటుందంటే, ప్రభు ఇది నీ గురించి కాదు, అది ఎవరి గురించి కాదు, ఈ మాట ప్రభు గురించి కానే కాదు.
యేసు.
ఎందుకంటే నువ్వు దానికి యోగ్యుడివి కానే కాదు. అసలు లోకంలో మీరు అందరూ మనం మాట్లాడుకుంటూ ఉంటే ఇది ఎవరెవరి కోసం అంటే మీరందరూ ఆ రోజు రాలేదు కాబట్టి ఈ పనిష్మెంట్ అంతా మీకు అందరికి అన్నప్పుడు మరి నేను అని ఎవరు నన్ను అన్నారు అనుకోండి, ఇది నీకు కాదురా నీకు కాదురా అని ఎలాగైతే టీచర్ అంటుందో పాస్టర్ గారు చెప్తూ ఉంటారు, మీరు అందరు రాలేరు ఆ రోజు మీరు వచ్చారు కాబట్టి ఆ బ్రదర్ మీరు పక్కు ఉండండి, మిగతా వాళ్ళందరూ కూడా ఇటు పక్కకు వచ్చేయండి అన్నట్టుగా మనుషులందరికీ మరణం సంప్రాప్తమైనంటే ఆ మనుషుల్లో మనుష్య కుమారుడు లేడు. ఎందుకంటే ఆయనకు మరణం వచ్చి అతను ఆక్రమించలేదు, మరణానికి ఆయన ముందెళ్ళాడు. అదే కదా. ఇంకొక మంచి మాట అర్థం అవడానికి యోహాను సువార్త పదవ అధ్యాయంకి వచ్చాడు పిల్లలు. అక్కడ అద్భుతమైన మాట మాట్లాడతాడు యోహాను గారు. పదవ అధ్యాయం పదవ అధ్యాయము పదిహేడవ వచనం నుంచి కొన్ని మాటలు చూడండి పిల్లలు.
నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లు
నేను మరలా దాన్ని తీసుకున్నట్లు ఏం పెట్టుచున్నాడంట
నా ప్రాణం పెట్టుచున్నాను.
ప్రాణము.
అంటే మరణము ఆయన ఏం చేయలేదు అంటే మనకందరికీ సంప్రాప్తమైనట్టుగా ఆయనకు సంప్రాప్తం కాలేదు. అది మరణం ఆయన్ని కోరుకోలేదు, ఈయనే మరణం కొరకు తన ప్రాణాన్ని పెడుతున్నాడంట. అంతే కదండి అక్కడ ఉన్న వాక్య భాగం. మరణం అందరికీ వస్తుంది పిల్లలు, మనకు కూడా వస్తుంది. అది చెప్పి రాదు. అదే కదా మనం తెలిసింది. ఏ నేను వస్తున్నాను, గెస్ట్లు వచ్చినట్టుగా మన ఇంటికి వచ్చేది కానీ కాదు పిల్లలు. ఈరోజు ఉపవాస ప్రార్థనకు వస్తున్నారు బ్రదర్ మీరంటే, ఆ మేము వస్తున్నాం తప్పకుండా వస్తున్నామని మనం రాకపోవచ్చు. బహుశా మన పిల్లలు వస్తున్నారు, రాలేదు ఇంకా, వాళ్ళు వస్తారేమో అని ఎదురు చూస్తూనే ఉన్నాం. అంతే కదండి. ఏ ఈ వారం తప్పకుండా వస్తామన్నారు, వాళ్ళు వస్తారేమో అనుకున్నాం మనం. కానీ అది చెప్పి వచ్చేది కాదు, అది చెప్పకుండానే వచ్చేది. కానీ ప్రభు దగ్గరికి ఏంటంటే అలా వచ్చేది కాదు, అది ప్రభువే తన ప్రాణాన్ని పెట్టడానికి ఇష్టపడుతున్నాడంట. ఈ మాట అలాగే ఉంచుకుని లూకా సువార్తకు వచ్చిన పిల్లలు ఇరవై మూడో అధ్యాయం ఇరవై మూడో అధ్యాయం ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనం చూడండి పిల్లలు.
అప్పుడు యేసు
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి,
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించునా అని చెప్పెను.
తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని అప్పగించుకొనుచున్నానని ఆయన ఇలాగ చెప్పి ప్రాణం విడిచెను.
ఇప్పుడు మరణం అతన్ని బంధించిందా? మరణం ఏమన్నా తన ప్రాణాన్ని తీసుకుందా? లేదంట. తన ప్రాణాన్ని ప్రభువే పెడుతున్నాడంట. గొప్ప శబ్దం వేసి తండ్రికి తన ఆత్మను అప్పగించుచున్నాడని ఇక ఇలాగ చెప్పి ప్రాణము విడిచెను అంటున్నాడు పిల్లలు.
అప్పగించు ప్రాణము
ఆయన మరణము అతన్ని వచ్చి ఆవహించలేదు పిల్లలు, మరణానికి ఎదురెళ్తున్నాడు. అలా భయపడే వ్యక్తి అయితే ఆయన గిన్నెను తొలగించమని ప్రార్థన చేసి మళ్ళీ ఎక్కడో దాక్కునే ఉండేవాడు పిల్లలు. అనేకులు భోజనం చేయడానికి స్వస్థతల కొరకు అలా వస్తున్నప్పుడు వారికి కనబడకుండా దాక్కున్న సందర్భాన్ని మనం చూసాం పిల్లలు. ఆయన కొండ పేటలకు తీసుకెళ్ళినప్పుడు సమయం ఇంకా కాలేదని అక్కడ నుంచి ఆ మధ్యలో నుంచి తప్పిపోయిన సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ఆ గడియ సమీపంగా ఉంది, కనీసం ప్రార్థన చేయండి అని పేతురు వాళ్ళతో అన్నప్పుడు వారు నిద్రలోకి వెళ్ళిపోయాడు. అయినా మీరు శరీరము బలహీన అంటే బలహీనము, ఆత్మ సిద్ధంగా ఉన్నా మీరు ప్రార్థించలేరు అయ్యా, రండి ఇప్పుడు ఆ గడియ వచ్చేసింది అన్నప్పుడు ధైర్యంగా ఎక్కడికి వెళ్తున్నాడు? ఇప్పుడు మరణానికి వెళ్ళిపోతున్నాడు.
మరణం.
ఇంకో మాట కూడా చూడండి పిల్లలు, మూడో అధ్యాయం పదహారవ వచనం, యోహాను రాసిన పత్రిక
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
పత్రిక పత్రిక
ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనక
ఆయన మన నిమిత్తము తన ప్రాణమును
పెట్టెను
పెట్టెను.
ఏం పెట్టాడంట?
గనక
ప్రాణం పెట్టాడా, లేదు మరణం అతన్ని లాగేసుకున్నదా? ఇప్పుడు భక్తుల జీవితాలు చూడండి పిల్లలు, పాత నిబంధన మొదలుకొని కొత్త నిబంధనలు కూడా చూడండి పిల్లలు.
ప్రాణం
అతడు ప్రభునందు నిద్రించెను, మరణం అతన్ని మృంగివేశాను. అంతేకాదు ఇంకేమనంటే అతను మృతుల లోకానికి వెళ్ళిపోయాను, తీరని లోకానికి వెళ్ళిపోయాడు, తన పితరుల దగ్గరికి వెళ్ళిపోయాను, అతన్ని సమాధిలో ఉంచిరి.
వెళ్ళి
ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటాం. కానీ ప్రభు దగ్గరికి వచ్చే మాట ఏంటంటే మరణం అంట అతన్ని ఆవహించలేదు, అతన్ని మృంగివేయలేదంట, తను ప్రాణాన్ని పెట్టేను అంటాడు పిల్లలు. మనుషులందరికీ మాట్లాడుకుంటూ ఉంటే మనుషులందరూ చేసిన పాపాలని బట్టి మరణం అందరికీ సంప్రాప్తమైన, అది లోకంలోకి ప్రవేశించెను, అది లోకంలోకి వచ్చాను. కానీ ప్రభు దగ్గరికి వచ్చేసరికి ఇది అతనికి సంబంధించింది కానే కాదు. అది మరణం చూడకుండా బ్రతుకు నరుడు ఎవడంటే ఆయనకు సంబంధించిన మాట అది కానే కాదు. అసలు మీరు ఎక్స్క్యూజ్ అండి, మీరు అందులో రావాల్సిన వారు కానే కాదని మరణమే తప్పించుకునే స్థితిలో ఉంది ఇప్పుడు. ఎందుకంటే మరణానికి ముందు వెళ్ళి తన ప్రాణాన్ని పెడుతున్నారు. మరి ఈయన అందరి కొరకు మన నిమిత్తము తన ప్రాణాన్ని పెట్టెను. మరి మన నిమిత్తము తన ప్రాణాన్ని ఎందుకు పెట్టెను? హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూడండి పిల్లలు.
దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు
దేవుని కృప వలన, ఇక్కడ మంచి మాట చూడండి పిల్లలు, దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించినట్లు
ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించినట్లు దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడి యేసు మరణము పొందినందున
ఆ చేయబడిన మరణము పొందినందున మహిమ ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూస్తున్నామంటే.
మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము.
అదే మాట మళ్ళీ చూసినట్టయితే అక్కడ ఏమంటారు చూడండి, ఆయన ప్రతి మనిషిని కొరకు మరణము అనుభవించినట్లు అంటున్న పిల్లలు.
ప్రా మరణము అనుభవి అనుభవి
అంటే ఎవరి కొరకు అంటే ఆయన మరణము అంటే శిలువ మరణంలో తన ప్రాణం పెట్టింది ఎవరి కొరకు అంటున్నాడు?
ప్రతి మనిషి మనుషుని
ప్రతి మనిషిని కొరకు. ఎవరి కొరకు అది? మనందరి కొరకు అంటాం కదా. ఏ రోజు అంటాం మనం? ఇప్పుడు సిద్ధపాటు రోజున మనం మాట్లాడుతూ ఉంటాం, బల్లారన దాని రోజు ముందు మాట్లాడుకుంటాం, ఆ రోజు మాట్లాడుకుంటాం, అయ్యా ఇది ఇది మా కొరకు అంటాం. మన మిగతా రోజులు మనం మర్చిపోవద్దు పిల్లలు. ఆయన ఎవరి కొరకు అంట మరణము? ప్రతి మనిషి కొరకు, మనందరి కొరకు అంట. అంటే ఆయన ఈ లోకంలోకి వచ్చింది ఎవరి కొరకు? మన కొరకు. అంటే ఆయన వచ్చింది మన కొరకు, ఆయన ప్రాణం బ్రతికింది మన కొరకు, ప్రాణం పెట్టింది కూడా మన కొరకు, మరణం అనుభవించింది ఎందుకంటే ప్రతి మనుషుణ్ణి ఆయనతో పాటు ఉంచడానికి ఆయన మరణాన్ని అనుభవించాడు. అందుకని మరణం అతన్ని లాక్కోలేదు, మరణాన్ని అతనే పిలిచేశాడు, తన ప్రాణాన్ని పెట్టేశాడు. ఇందాక చదువుకున్న మాట పదవ అధ్యాయం ఏడు పదిహేడవ వచనంలో, నేను నా ప్రాణాన్ని పెట్టుచున్నాను,
ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడును నా ప్రాణం తీసుకొనడు తీసుకొనడు నా నా అంతట నేనే దాన్ని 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 పెట్టుచున్నాను.
ఎవడును నా ప్రాణమును ఎవడును నా ప్రాణమును తీసుకొనను, నా అంతటన నా పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకును నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు అంటున్న పిల్లలు.
దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు. దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారం కలదు.
ఎంత అద్భుతమైన మాట పిల్లలు. నేను ప్రాణం పెడుతున్నానంటే నేను పెడుతున్నాను, అది ఎవడు నా దగ్గర నుంచి లాక్కునేది కాదు. అది నేను ఈ లోకంలోకి వచ్చిన అంత ధైర్యం ఎందుకు వెళ్తున్నా అంటే నేను మరణం అంటే నాకు భయం లేదు. అది నేను తండ్రితో ఎడబాటు భరించలేక నేను నేను కన్నీటి నా ప్రార్థన అది. నేను బల అంటే ఎప్పుడు కూడా ఆయన నన్ను విడిచిపెట్టింది కాదు. ఆ సాహసం అలాంటిది తండ్రితో. ఎప్పుడప్పుడు అంటూ ఉంటాం కదా పిల్లలు, కొంతమంది అంటూ ఉంటారండి, ఆయన చాలా మంచి వ్యక్తి అండి, నేను అతనితో రెండు రోజులే ట్రావెల్ చేశాను. అతను యూకే వెళ్తున్నప్పుడు కానీ కెనడా వెళ్తున్నప్పుడు కానీ షేక్తో పాటు నేను వెళ్ళాను, మా మామతో పాటు షేఖాతో పాటు వీళ్ళందరితో పాటు కొంతమంది వెళ్తూ ఉంటారు పిల్లలు. వాళ్ళకు కూడా వీసాలు ఇస్తూ ఉంటారు. వాళ్ళు ఏదైతే రాయలు అనుభవిస్తారో అది కూడా ఫెసిలిటీస్ అన్ని కూడా ప్రొవైడ్ చేస్తుంటారు. వాళ్ళతో ఉంటే చాలా సంతోషం. అంటే అందరిలో వెళ్ళినట్టు కాదు, మేము కార్లో వెళ్తున్నప్పుడు కూడా ఆయన ఏది తింటాడో అది మనకి ఇస్తుంటాడు, ఏది తాగుతాడో అది ఇస్తుంటాడు. చాలా మంచి వ్యక్తి అని అంటారు కదా. అప్పుడు మళ్ళీ ఎప్పుడైనా వెళ్తున్నప్పుడు మనం కొద్దిగా లేట్ అయిపోయాము, ఆయన వెళ్ళిపోయాడు అనుకోండి, వెళ్ళిపోతే బాగుంటుండే, అతనితోని ఉంటే బాగుంటుండే, మంచి గోల్డ్ ఇచ్చేది, మంచి సారీ ఇచ్చేది, అది ఇచ్చేది, ఇది ఇచ్చేది. ఆయన చాలా మంచోడండి, ఆమె చాలా మంచిది మనం అనుకుంటాం కానీ అన్నట్టు ఎలాగైతే మాట్లాడుకుంటామో తండ్రితో సావాసం అలాంటిదండి. ఆయన రుచి చూశాడు తండ్రితో పాటు, ఆ ఎడబాటును తట్టుకోలేక కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నీ ఇంతకాలం నన్ను ఉన్నావు, నేను ఏ మనవి అడిగినా కానీ నువ్వు ప్రార్థన చేసినప్పుడు అది ప్రత్యుత్తరం ఇచ్చావు కదా. నేను లాజర్ సమాధిలో ఉన్నప్పుడు కూడా అలాగే ప్రార్థన చేశాను, అతను లేపావు కదా. అలా నేను ఎప్పుడైతే నేను ప్రార్థన చేశానో నన్ను బలపరిచావు. రాత్రంతా నీతో సావాసం గడిపేశాను. ఉదయకాలం నేను బోధన చేసినప్పుడు కూడా నీ వాక్కు నా తోడుగా ఉంది, నేను ఏది మాట్లాడుతున్నానో అది నాకు కనపరిచేసావు. సమయం వచ్చినప్పుడు ప్రతిసారి నువ్వు నా తోడు ఉన్నావు కదా, ఈ సమయంలో నన్ను విడిచిపెడుతున్నావు కదా, నేను భరించలేకపోతున్నానని ఆ కన్నీటితో మరణాన్ని ముందు పెట్టుకొని కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు పిల్లరా. ఏ నువ్వు ఎందుకు అలా అనుకుంటున్నావు, నేను ఉన్నాను, ఈ సమయంలో కూడా ఉన్నానని తన ఆత్మను, తన దూతను పంపించేసి తన ఆత్మను బలపరిచిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. అయినా కానీ అతను విడిచిపెట్టేసాడు, మన కొరకు తన మరణాన్ని అనుభవించాను అంటున్నాడు పిల్లలు. మరి ఎందుకొరకంటే ప్రతి మనుష్యుడి కొరకు ఆ మరణాన్ని అనుభవించేసాడంట పిల్లలు. అందుకనే ఈ మాట అర్థం కాక ఇందులో నుంచి నన్ను ఎవరు విడిపించగలుగుతారు? మరి మనుషులందరూ కూడా మరణం ఏం చేసిందంట? ఏలేస్తుంది అంటున్నాడు కదా. మనుషులందరూ కూడా ఏమైతుందంట భూమి మీద మరణం ఏలుతుంది అంటున్నాడు కదా. మరి పేతురు గారు, పౌలు గారు అదే మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమంటారంటే, మరి అందులో నుంచి నన్ను ఎవరు విడిపించగలుగుతారు? అయ్యో నేను ఎంతటి దౌర్భాగ్యుణ్ణి, ఇందులో నుంచి నన్ను ఎవరు విడిపించగలడు అంటాడు పిల్లలు. అమార్చిన పిల్లలు, రోమీయులకు రాసిన పత్రిక తీసారండి, దొరకలేదంటారా? ఎనిమిదవ అధ్యాయం, ఏడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
అయ్యో.
నేనెంత దౌర్భాగ్యుడను దౌర్భాగ్యుడను ఇట్టి మరణముకు లోనగు శరీరం నుండి నన్నెవడు విడిపించును?
అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? ఇప్పుడు క్వశ్చన్ వచ్చేసింది కదా. ఇప్పుడు అంత బాగానే ఉంది, మరణం లోకంలో ఉంది, భౌతిక మరణాలు ఉన్నాయి, ఆత్మీయ మరణాలు ఉన్నాయి, చివరికి ఎక్కడో ఇంకొక మరణం ఉంది, రెండవ మరణం కూడా ఉంది. ప్రభు అయితే ఈ లోకంలోకి వచ్చేసాడు, అతను మరణం ఆవహించకపోయినను తన ప్రాణాన్ని పెట్టేశాడు. మరి ఈ మరణం నుంచి నన్ను ఎవరు రక్షించగలుగుతారు? ఆయనకున్న సమాధాన ప్రశ్నకు సమాధానం ప్రభు ఎంత గొప్పగా ఇస్తున్నాడు అంటే ఒక మాట చూడండి పిల్లలు, యోహాను రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం, అక్కడ సమాధానం అనుగ్రహించి వెళ్తున్నాడు చూడండి పిల్లలు. ఇరవై ఏడవ వచనం చూడండి పిల్లలు.
శాంతి మీకు అనుగ్రహించి వెడుచున్నాను
శాంతి మీకు అనుగ్రహ
శాంతి మీకు అనుగ్రహించి
వెడుచున్నాను నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను.
ఈ శాంతిని అంటే మన మనుషుల దగ్గరికి వెళ్ళిపోకండి. ఈ మధ్యకాలంలో అలాంటి శాంతులు కనబడుతున్నారు ఎక్కడ చూసినా కానీ. ఏంటంటే ఇరవై ఏడవ వచనంలో శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుతున్నాను, లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించటం లేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి వెరవడనీయకుడి.
వెడుచున్నాను, నా శాంతిని మీకు అను అనుగ్రహించు లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించట్లేదు. మీ హృదయమును కలవరపడనీయకు కలవర వెరవనీయకుడి.
ఇప్పుడు మనకేంటంటే నీకు సమస్యకు అంటే నీకు సమస్య వచ్చిన సమస్య ఏంటంటే ఈ మరణం నుంచి నన్ను ఎవడు విడిపించగలుగుతాడు? ఇప్పుడు వచ్చిన ప్రశ్నకు ఆయన సమాధానం ఇస్తున్నాడు. అక్కడ శాంతి అనే దగ్గర అంకేశాడు చూడండి పిల్లలు, సమాధానం అంటున్నాడు.
సమాధానం
మీకు సమాధానం నేను అనుగ్రహిస్తాను, ఇప్పుడు మీ హృదయాన్ని కలవరపడనీయకండి, వెరవనీయకండి. మరి ఎలాగ ఎలాగనని మనకు కనుక ఇంకా ప్రశ్న ఉత్పన్నం అవుతే అద్భుతమైన మాట రోమీయుల రాసిన పత్రికలో ఆ మాట మాట్లాడతాడు పిల్లలు. ఎనిమిదవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చూడండి పిల్లలు.
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు.
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమముల నుండి ఎవరిని విడిపించేసింది?
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
ఇప్పుడు పౌలు గారిని విడిపించేసింది.
పౌలు.
అంతకన్నా ముందు ప్రయాణున్న ప్రశ్న ఆయనకేంటి? ఇట్టి మరణం నుంచి నన్ను ఎవరు విడిపించగలరు?
విడిపించు.
ఇప్పుడు మనకున్న ప్రశ్న కూడా అదే కదా. ఇప్పుడు మనం సావాసానికి వస్తున్నాము, ఇప్పుడు ఆ మరణం నుంచి మనల్ని ఎవరు విడిచి విడిపించగలిగి ఎవరు విడిపించాలి? ఇప్పుడు ప్రభువును కనుక నువ్వు నియమంతో నమ్ముకుంటే ఆ మాట చూడండి పిల్లలు, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నుండి నియమము నుండి నన్ను విడిపించెను అంటున్నాడు పిల్లలు.
నియమము పాప మరణముల నన్ను
అంత రూఢిగా నమ్ముతున్నాడు అతను. పాపం వల్ల ఈ లోకంలో ఏమొచ్చింది? మరణం వచ్చేసింది. ఆ మరణము అందరికీ సంప్రాప్తమైంది. కానీ ప్రభువుకు సంప్రాప్తమైందంటే కాదు, అది ప్రభువుకు తన ప్రాణమే పెట్టేశాడు. ఎందుకు పెట్టాడయ్యా అంటే అది మన కొరకు పెట్టాను అంటున్నాడు. ఎందుకు? ఆ ముక్తిని మనకు ప్రసాదించడానికి. మరి ఆ మరణం నుంచి నువ్వు కూడా రక్షింపబడాలంటే ఏం చేయాలంటే ఆయన యందు మాత్రమే నువ్వు విశ్వసించాలి. క్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను అంటున్నాడు పిల్లలు.
నన్ను
ప్రాణాన్ని పెట్టడానికి కూడా నాకు అధికారం ఉంది, ప్రాణాన్ని తీసుకోవడానికి కూడా నాకు అధికారం ఉంది. నన్ను ఎవడు కూడా మరణానికి లోన్ చేసే అధికారం ఎవరికి లేదు. ఎందుకంటే నేను తండ్రి వల్ల ఆజ్ఞ పొందుకున్నాను, నేనే పెడుతున్నాను అంటాడు. అందుకని ఆ దొంగ విషయంలో కూడా అక్కడ ఇరవై మూడో అధ్యాయులకు వెళ్ళి చూస్తూ ఉంటే ఏమంటాడంటే, నువ్వు నాతో కూడా ఏమంటావు పరదేశంలో.
పరదేశిలో
ఎందుకు ఆ దొంగతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు కూడా అదే శిక్ష విధిలో ఉన్నావు కదా అంటున్నాడు. మరి ఇలాంటప్పుడు నువ్వు భయపడవంటే ఎవరికి భయపడాలి ఇప్పుడు? దేవునికి ఎందుకు భయపడాలి ఇప్పుడు? శిలువ మరణంలో ఉన్నాడు కదా, ఇప్పుడు మరణం వస్తుంది కదా. దేవునికి భయపడితే చాలు, నువ్వు మరణానికి భయపడాల్సిన అవసరము లేనే లేదు. ఎందుకంటే దాని నుంచి విడిపించగల సమర్థుడు ఎవరు? మన పక్కన ఉన్న క్రీస్తు. ఆయన మీద భారం వేశాడు. ఇప్పుడు ఆ దొంగ విశ్వాసం మామూలు విశ్వాసం కాదు. మనం ఏంటంటే అక్కడ అంతా కూడా ఒకటో అధ్యాయంలో క్షమాపణ జరిగింది, అక్కడ అంతా కూడా ప్రసంగం జరిగిపోయింది కాబట్టి అక్కడ మార్పు పొందాడు. అది కాదు అతను మీరున్న విశ్వాసం. విశ్వాసం ఏంటంటే, ఇప్పుడు ఈ శిక్ష విధిలో ఉన్న నేను దేవునికి భయపడుతున్నాను, నన్ను ఈ మరణం నుంచి కూడా రక్షించడానికి సమర్థుడు ఆయన. ఎందుకంటే అతనికి మరణాన్ని ప్రాణం పెట్టడానికి కూడా అధికారం ఉంది, ప్రాణాన్ని తీసుకోవడానికి కూడా అధికారం ఉంది. అంత గొప్పగా నమ్ముతున్నాను కాబట్టి నువ్వు దేవునికి భయపడరా, నేను భయపడుతున్నాను. అందుకు నువ్వు దేవునికి భయపడుతున్నావు కాబట్టి నిన్ను ఎక్కడ ఉంచుతాను నేను?
నాతో కూడా.
నాతో పాటు ఆ నిత్యత్వంలో ఉంటావు, నువ్వు పరదేశంలో ఉంటావు, ఒకనొక దినాన నాతో పాటు నా రాజ్యంలో నువ్వు ఉంటావు. ఆయనతో పాటు మనం ఉండాలనుకున్నా కానీ, ఇగో ప్రభు అంతా కూడా శోధనలు వచ్చినా కానీ, వేదనలు వచ్చినా కానీ భరించుకుంది ఎందుకంటే ఆయన చూసింది ఈ లోకాన్ని కాదు, ఇందులో నుంచి మహామావులందరినీ కూడా ఆ ఉన్నత రాజ్యం తీసుకువెళ్ళడానికి మన నిమిత్తము ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించడానికి. ఎందుకయ్యా అంటే అక్కడ కిరీటాన్ని పొందుకోవడానికి. అదే మాటను చెప్తూ మనందరి కొరకు మరణ భయం గలవాన్ని అపవాదిని జయించడానికి అంటాడు పిల్లరా. కింది భాగం అదే రెండో అధ్యాయంలో హెబ్రీ రాసిన పత్రిక చూస్తూ ఉంటాడు. ఒకవేళ ఆ భయం కనుక మనలో ఉన్నా కానీ, పేతురు భయపడిపోయాడు పిల్లలు ఆ సందర్భంలో, శిష్యులు భయపడిపోయారు, అందరు వెనకంజ వేశారు. ఆయన ప్రభు రొమ్ము విరుచుకుని ముందుకు వచ్చేసాడు పిల్లలు. కానీ అది తెలుసుకున్న తర్వాత ఏ శిష్యుడు కూడా, అదే ఈ రోజున సహోదరులకు లింక్ పోస్ట్ చేశారు, అపోస్తులు ఏ రీతిగా చంపబడ్డారు అని. వారి జీవితాలు చూస్తూ ఉంటే వారు తిరిగి భయపడ్డట్టుగా అనిపించట్లేదు. ఎందుకంటే అదేంటో తెలుసుకున్నారు. అదే ప్రశ్న పౌలు గారిలో కలిగింది, నన్ను ఎవరు విడిపించగలుగుతారంటే, అయ్యా ఆ మరణ నియమాల నుంచి, ఆ పాపాల నుంచి నా ప్రభు నన్ను విడిపిస్తాడు, నేను భక్తిగా నమ్ముకుంటే చాలు అంటున్నాడు పిల్లలు. మనం అందరూ కూడా అలాంటి విశ్వాసంలో బ్రతుకుదాం పిల్లలు. ఆయన ఇచ్చేది ఈ లోకం నుంచి విడుదల కాదు, ఈ లోకం నుంచి సమస్యల నుంచి విడుదల కాదు, మన ప్రతి ప్రశ్నకు సమాధానాన్ని మనకి ఇస్తాడు, ఆ శాంతిని మనకు అనుగ్రహిస్తాడు, ఆ శాంతిని మనకు అనుగ్రహించి వెళ్తున్నాడు పిల్లలు. అలాంటి విశ్వాసంతో నమ్మకంగా బ్రతుకుదాం, ఆ నిత్యత్వాన్ని కైవసం చేసుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.